ఈ రుణమాఫీ సంబంధించి మనం జిల్లాలో ఇప్పుడు ఈ రోజుకి మూడు విడతలు అమౌంట్ విడుదల చేయడం జరిగింది. వాటికి సంబంధించి కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్న కారణాల్లో సార్ ఇక్కడ వచ్చి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని, ఈ విషయంలో మా వ్యవసాయ శాఖ సిబ్బందుల ద్వారా ప్రత్యేకంగా క్లస్టర్ వారీగా ఏఈఓ ఉంటారు, మండల స్థాయిలో మండల అగ్రికల్చర్ ఆఫీసర్, మండల వ్యవసాయ అధికారి, జిల్లా స్థాయిలో జిల్లా వ్యవసాయ అధికారి వారు ఉంటారు. ఆ విషయంలో మీ నుంచి వచ్చిన సమస్యలు, మీకు అకౌంట్లో అమౌంట్ రాకపోతే మీరు వారి దగ్గర సంప్రదించి మీ ఆధార్ నంబర్ ఇచ్చి మీ స్టేటస్ తెలుసుకోవడానికి వీలున్నది. Point number 1. So ఎవరికి అయితే దాని గురించి సమాచారం రాదంటే మొదటిగా మీకు కోరేది ఏంటంటే, మీరు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కానీ మండల వ్యవసాయ అధికారి కానీ వారి దగ్గర పోయి మీ ఆధార్ నంబర్ తీసుకొని ఇన్ఫర్మేషన్ అడిగితే వారు చెప్తారు. అదే కాకుండా ఒక మూడు నాలుగు రకాల ప్రాబ్లమ్స్ జనరల్గా మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిలో డేటా not found అని ఒక కేటగిరీ ఉన్నది. రెండోది డేటా మిస్ మ్యాచ్. జనరల్గా మన దగ్గర ఉన్న ఆధార్లో లింక్ అయిన పేరు, మీరు బ్యాంక్లో పెట్టిన పేరు ఒకవేళ దాంట్లో తేడా ఉంటే అవి మిస్ మ్యాచ్ కింద చూపిస్తుంది, అది కరెక్షన్ చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా నో డేటా ఫౌండ్లో కూడా కొన్ని కొన్ని డేటా మిస్ అయి ఉంటే వాటికి సంబంధించి కూడా వివరాలు తీసుకున్నాం. అట్లాగే ప్రతి కేటగిరీ ఆఫ్ అప్లికేషన్కి ఏ విధంగా క్లారిఫికేషన్ వస్తుందో అది మీకు చెప్తున్నా. ముందుగా ఈ అంతా బాధ్యత మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఈ బాధ్యత తీసుకుంటారు. వారి దగ్గర వారికి లాగిన్ ఇచ్చి మీ నుంచి డేటా సేకరించి కరెక్షన్ చేయడానికి వారికి లాగిన్స్ వస్తున్నాయి. Point number 1. Point number 2, grievances ఉన్నప్పుడు వారికి మీ క్రాప్ లోన్ వేవర్ స్టేటస్ అంటే రుణమాఫీ స్టేటస్ తెలుసుకోవడానికి మీ ఆధార్ నంబర్ బేస్గా మీరు ఒకవేళ ఈ రోజు కూడా వెళ్తే వారు మీ స్టేటస్ ఇమీడియట్గా మీకు మొబైల్లో చూపిస్తారు. ప్రింట్ కావాలంటే ప్రింట్ కూడా ఇస్తున్నారు. Point number 2. Point number 3, ఒకవేళ ఆధార్ ఇన్కరెక్ట్ ఉంటే ఆ ఆధార్ నంబర్ సంబంధించిన వివరాలు కరెక్ట్గా తీసుకొని అది ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ చేయడానికి వారికి లాగిన్స్ ఇవ్వడం జరిగింది. కొన్నిసారి ఆధార్ మిస్ మ్యాచ్ ఉంటుంది, అంటే ఆధార్ రేషన్ కార్డ్ మిస్ మ్యాచ్ ఉన్నప్పుడు కూడా అది కరెక్షన్ చేయడానికి వారికి ఆప్షన్ వస్తుంది, అది మీరు తీసుకోవచ్చు. ఫర్దర్గా ఒకవేళ ఫ్యామిలీ డిటర్మైన్ కాలేదనుకోండి, ఒక ఫ్యామిలీలో ఎంతమంది సభ్యురాలు ఉన్నారో అది డిటర్మైన్ కాకపోతే మనకి ఉన్న ఆదేశాల మేరకు 2 లక్షల రూపాయలు ఒక కుటుంబానికి, 2 లక్షల రూపాయల వరకు ఒక కుటుంబానికి రుణమాఫీ వచ్చింది. కాబట్టి ఒకవేళ కుటుంబ సభ్యురాలు ఎవరు అది నిర్ధారితం కాలేదంటే అది వ్యవసాయ శాఖ అధికారులకి లాగిన్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో వారు వచ్చి మీ ఫ్యామిలీలో ఇద్దరు ఉన్నారా, ముగ్గురు ఉన్నారా, వాళ్ళందరికి సంబంధించిన వివరాలు కలెక్ట్ చేసి ఆ పోర్టల్లో అప్డేట్ చేసి ఆధార్ నెంబర్ వారీగా అవి డీటెయిల్స్ ఉంటే అది అప్డేట్ చేసి ఫ్యామిలీ నిర్ధారితం చేసిన తర్వాత అది విడుదల చేయడం జరుగుతుంది.
అదే కాకుండా మీ పాస్బుక్ అప్డేట్ కాలేదు పోర్టల్లోనే, అట్లా ఒకవేళ ఉంటే పాస్బుక్ నంబర్ మీరు తీసుకువస్తే అది అప్డేట్ అయిన తర్వాత మీకు అది క్రెడిట్ చేయడానికి ఆస్కారం ఉన్నది. తర్వాత Aadhaar number, loan account, identity of the farmer, అంటే మీకు బ్యాంక్ దగ్గర ఉన్న మీ వివరాలు, మీ పేరు కానీ సంబంధించిన వివరాలు కానీ, ఆధార్లో ఉన్న వివరాలు, లోన్ అకౌంట్ సంబంధించిన వివరాలు వేరే వేరే ఉన్నప్పుడు అది ఒకవేళ తేడా ఉంటే అది కరెక్ట్ చేయడానికి కూడా వారి దగ్గర అవకాశం ఉన్నది. అదేవిధంగా in case of mismatch in principal and interest amount మీరు ఒక దరఖాస్తు వారికి పెడితే వాళ్ళ పోర్టల్లో అప్డేట్ చేయడానికి కూడా అవకాశం ఉంది. కొంతమంది ఒకవేళ మీరు రుణం ఒక వేరే అమౌంట్ తీసుకున్నారు, అక్కడ వేరే రిఫ్లెక్ట్ అవుతుంది, ఆ తేడా, ఆ అమౌంట్ విషయంలో ఏదైనా తేడా ఉంటే అది కూడా ఎంట్రీ చేయడానికి ఆస్కారం ఉన్నది. దీంట్లో ప్రత్యేకంగా 2 లక్షల వరకు ఇస్తున్నాం కాబట్టి 2 లక్షలకు పైగా ఒక కుటుంబాన్ని మీద ఒకవేళ రుణం ఉంటే వాటికి 2 లక్షల పైగా ఉన్న రుణం మీరు కట్టిస్తే ఇక్కడ మిగిలిపోయిన 2 లక్షల వరకు ప్రభుత్వం తరపున అది క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఈ యాక్టివిటీస్ విషయంలో రెగ్యులర్గా మేము అదేవిధంగా రాష్ట్ర స్థాయి నుంచి, ప్రభుత్వం నుంచి ఇది రెగ్యులర్గా రివ్యూ చేసుకొని ఎన్ని అకౌంట్స్లో ఇట్లా వివరాలు కంప్లైంట్స్ వస్తున్నాయి అవి లెక్క పెట్టడం జరుగుతుంది. ప్రతి ఏఈఓ వారీగా మండల వ్యవసాయ శాఖ, మండల వ్యవసాయ అధికారి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వారి దగ్గర ఈ వివరాలు తీసుకుని ఆల్రెడీ పేరుతో సహా వారు లిస్ట్ అవుట్ చేస్తూ ఉన్నారు. అండ్ పోర్టల్లో వాళ్ళు ఎంట్రీ చేయడానికి కూడా వారికి ఆప్షన్ వరకు వారికి దాంట్లో ఉన్నది. సో మీరు ఒకవేళ ఆ విషయంలో మీకు క్లారిటీ లేకపోతే మీరు ఫస్ట్ వారి దగ్గర పోయి తెలుసుకొని ఆ వివరాలు ఒకవేళ కరెక్షన్ ఉంటే వారికి ఆ డీటెయిల్స్, మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ వారికి సంప్రదించి వారికి ఇచ్చేసి అప్డేట్ చేయడానికి మీరు ప్రొసీజర్ తీసుకోవాలి. ఇది రెగ్యులర్గా మా స్థాయిలో కూడా మేము వ్యవసాయ శాఖతో రివ్యూ తీసుకొని రాష్ట్ర స్థాయిలో ఉన్న వ్యవసాయ శాఖ అధికారులతో కూడా రెగ్యులర్గా మాకు ఈ విషయంలో మేము ఇన్ఫర్మేషన్ కూడా వారికి ఇస్తూ ఉన్నారు. ఎవరైతే క్రెడిట్ అయిన వాళ్ళు ఉన్నారో వారికి ముందుగా శుభాకాంక్షలు ఇస్తూ మిగతా వాళ్ళు కూడా ఆందోళన పడకుండా ఏఈఓస్, మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ దగ్గర మీరు సంప్రదిస్తే మీ సమస్యలకి పరిష్కారం చేయడానికి కూడా రెగ్యులర్గా మేము అవైలబుల్ ఉండాలని మీకు చెప్పుకుంటూ ఈ సర్క్యులర్ కూడా మేము పబ్లిక్ డొమైన్లో కూడా పెడతాను. ఈ సర్క్యులర్ ఒకవేళ మీకు డౌట్స్ ఉంటే మీరు చదవగలరని మీకు కోరుతున్నాను. Sir, these are the details that we wanted share. Thank you, sir. I request.